కామాఖ్యదేవి ఆలయం యొక్క నిగూఢమైన కథ. అస్సాంలోని గువహతిలోని ఆధ్యాత్మిక నీలచల్ కొండపై ఉన్న కామాఖ్యదేవి ఆలయం కేవలం ప్రార్థనా స్థలం మాత్రమే కాదు, స్త్రీ శక్తి, రహస్యం మరియు తంత్రానికి పవిత్ర చిహ్నం. రక్తస్రావం దేవత యొక్క కథ. చాలా కాలం క్రితం శివుడి దైవిక భార్య సతీ తన తండ్రి దక్షం చేసిన యజ్ఞ అగ్నికర్మ మంటల్లో తనను తాను త్యాగం చేసినప్పుడు శివుడు కోపంగా ఆమె ప్రాణములేని శరీరాన్ని కాస్మోస్ అంతటా తీసుకువెళ్లాడు. తండవ నృత్య డాన్స్ ఆఫ్ డిస్ట్రక్షన్ ను ప్రదర్శించాడు. విశ్వవిధ్వంసం నివారించడానికి విష్ణువు తన సుదర్శన్ చక్రం సహాయంతో సతీ శరీరాన్ని యాభై ఒక్క ముక్కలుగా చేసి వేర్వేరు ప్రదేశాలలో పెట్టారు. దీనిని ఇప్పుడు శక్తిపీఠాస్ అని పిలుస్తారు. సతీ గర్భం మరియు జననేంద్రియాలు నీలచల్ కొండపైకి వచ్చాయని ఇది స్త్రీ శక్తికి అత్యంత శక్తివంతమైన చిహ్నంగా మారింది. ఇతర దేవాలయాల మాదిరిగా కాకుండా గర్భగుడి లోపల విగ్రహం లేదు. బదులుగా సహజంగా ఏర్పడిన యోని, ఆడ అవయవం ఆరాధించబడుతుంది. భూగర్భ వసంతంతో నిరంతరం తేమగా ఉంటుంది. AmbubachiMela యొక్క రహస్యం. ఆలయంలో అత్యంత మనోహరమైన అంశం ఏమిటంటే, జూన్లో AmbubachiMela సందర్భంగా కామాఖ్య దేవత సంవత్సరానికి ఒకసారి రజస్వల అవుతుందనే నమ్మకం. ఈ సమయంలో బ్రహ్మపుత్ర నది ఎర్రగా మారుతుందని చెబుతారు మరియు ఈ ఆలయం మూడు రోజులు మూసివేయబడుతుంది. ఇది ప్రకృతి సృజనాత్మక శక్తిని సూచిస్తుంది. ఈ కాలంలో భక్తులు ఎటువంటి మతపరమైన ఆచారాలు నిర్వహించరు. దైవిక స్త్రీ శక్తిని గౌరవిస్తారు. ఆలయంలోని పవిత్రమైన నీటి బుగ్గ నుండి వచ్చే నీరు ముఖ్యంగా వంధ్యత్వంతో బాధపడేవారికి వైద్యం చేసే లక్షణాలను కలిగి ఉంటుందని నమ్ముతారు. ఆలయాన్ని సందర్శించే భక్తులు తరచుగా నీటి బుగ్గ నుండి నీటిని తమ ఇళ్లకు తీసుకువెళతారు. ఇది వ్యాధులను నయం చేయడానికి మరియు సంతానోత్పత్తిని మెరుగుపరచడానికి సహాయపడుతుందని నమ్ముతారు. కామాఖ్యకు జీవం మరియు సృష్టితో ఉన్న సంబంధంపై ఉన్న విస్తృత నమ్మకంలో ఇది భాగం. తాంత్రిక కనెక్షన్. ఈ ఆలయం చాలా కాలంగా తాంత్రిక ఆచారాలతో ముడిపడి ఉంది. వీటిలో మేకలు మరియు పావురాలు వంటి జంతు బలి కూడా ఉన్నాయి. AmbubachiMela సమయంలో కొంతమంది తాంత్రిక అభ్యాసకులు దేవత నుండి ఆశీర్వాదం పొందడానికి ఈ యాగాలను నిర్వహిస్తారు. దీనిని శుద్ధి మరియు ఆధ్యాత్మిక సాధికారత యొక్క ఆచారంగా భావిస్తారు. కామాఖ్య యొక్క ప్రత్యేకమైన ప్రసాదం. ఇతర దేవాలయాలతో పోలిస్తే కామాఖ్య ఆలయంలో పంపిణీ చేయబడిన ప్రసాదం ప్రత్యేకమైనది. సాధారణ స్వీట్లు లేదా పండ్లకు బదులుగా భక్తులకు తరచుగా కులాడ్ ఇవ్వబడుతుంది. ఇది పెరుగు మరియు బెల్లంతో కలిపిన ఒక రకమైన బియ్యం పుడ్డింగ్. ఇది సంతానోత్పత్తి మరియు శ్రేయస్సును తెస్తుందని నమ్ముతారు. ఈ ప్రత్యేక ప్రసాదం మరెక్కడా అందుబాటులో లేదు. ఇది ఆలయ సమర్పణల యొక్క విలక్షణమైన లక్షణం.